Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటికి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఇది మన తెలంగాణలోనే హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించి పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో ఉంది. దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది నిన్న ఏదైతే నిన్న డేట్తోని నోటిఫికేషన్ విడుదలైంది. ఈ రోజు నుంచి అప్లికేషన్ అనేది స్వీకరించబడుతున్నాయి ఆన్లైన్లో. సో మే 5 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో మనకు చూసుకున్నట్లయితే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ జనరల్ సంబంధించి 8 వేకెన్సీలు ఉన్నాయి. Junior secretariat assistant finance and account సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. Junior secretariat assistant store and పర్చేస్కి సంబంధించి 2 వేకెన్సీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా లెవెల్ 2 ఉద్యోగాలు. శాలరీ వచ్చేసి 38,483 రూపాయలు శాలరీ అనేది మన చేతికి వస్తుంది, హెచ్ఆర్ఏ, డిఏ, టీఏ అన్నీ కలిపి. సో దానికి సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసి 28 ఇయర్స్ అనేది ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. సో దానికి సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. సో దీని లోపల మనకు ఏజ్ లిమిట్లో కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. 28 ఇయర్స్ అనేది జనరల్ వాళ్ళకి, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అనేది రిలాక్సేషన్ ఉంటుంది. మనకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు జనరల్ ఫైనాన్స్ అండ్ అన్నిటికీ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించి ఓఎంఆర్ బేస్డ్ కానీ కంప్యూటర్ బేస్డ్ కానీ ఎగ్జామ్ ఉంటుంది. Objective type multiple choice questions intermediate స్టాండర్డ్లోనే ఉంటుంది. English and Hindi English medium లాంగ్వేజ్లోనే ఉంటుంది. సో 2 గంటల 30 నిమిషాల టైము, 200 క్వశ్చన్లు వస్తాయి. సో మెంటల్ అబిలిటీ టెస్ట్ 100 క్వశ్చన్లకి 200 మార్కులకు ఉంటుంది. No negative marks. Paper 2లో మాత్రం జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. వీటికి సంబంధించి 150 మార్క్స్కి 150 మార్క్స్కి అంటే 300 మార్క్స్కి ఉంటుంది. ఒక నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది. దానికి సంబంధించి మనము అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ సంబంధించి డేట్ ఈ రోజు నుంచి మొదలయ్యి మే 5, 2025 అనేది ఉంది. ఫీజు వచ్చేసి మనకు 500 రూపాయల ఫీజు అనేది ఉంది. ఎస్బీఐ కలెక్ట్లో డైరెక్టర్ csir ngri పేరు పైన మనము పేమెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి నోటిఫికేషన్ నెంబర్ 2 క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, పీడబ్ల్యూడి కానీ, ఉమెన్ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ వీళ్ళందరికీ ఎటువంటి ఫీజు అనేది లేదు. దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. సో ఫీజు ఉన్న వాళ్ళు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. మిగిలిన వాళ్ళు ఫీజు పే చేయకుండా కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మన passport size photograph, signature, 10th class memo, అదేవిధంగా educational certificates, mark sheets, category certificate, experience ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఎన్ఓసికి సంబంధించి కూడా మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి ఆన్లైన్ ద్వారానే మనము అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకు ఎవరికైతే ఈ అర్హతలు ఉన్నాయో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ మాత్రం మనకు మే 5, 2025 అనేది చివరి తేదీగా ఉంది. కాబట్టి ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు కేటగిరీ వైజ్గా పోస్టులు చూసుకున్నట్లయితే జనరల్ జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్లో అన్రిజర్వ్డ్ 4, ఎస్సీ 2, ఓబీసీ 2 ఉన్నాయి. Junior secretariat assistant finance and account సంబంధించి అన్రిజర్వ్డ్ మాత్రం ఒకటి ఉంది. స్టోర్ అండ్ పర్చేస్ సంబంధించి 2 అన్రిజర్వ్డ్ పోస్టులు ఉన్నాయి. సో వీటికి ఇంటర్మీడియట్ అర్హతతోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంటర్మీడియట్ అర్హత ఎవరికైతే ఉందో వాళ్ళు ఇమీడియట్గా అప్లికేషన్ చేసుకోవచ్చు. కాబట్టి దానికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క అప్లికేషన్ లింక్, వాటికి సంబంధించిన website అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.